హాయ్ ఫ్రెండ్స్, మనము నదీం డైరీ ఫామ్లో ఉన్నాము, ఎల్బీనగర్ చింతల్కుంటలో.
बोलो मत
ఇక్కడ మనకు సహివాల్ ఆవుల లోడ్ రావడం జరిగింది. 3 డిఫరెంట్ కలర్ ఉన్నాయి చూడండి ఆవులలో. ఇది మిడిల్ది వచ్చేసి మనకు చోలిస్తానీలో మిక్స్ ఉంది. ఇది కూడా దేశీ బ్రీడే చోలిస్తానీ. ఇది టోటల్లీ బ్లాక్ ఉంది, ఇది చూసుకోవచ్చు. ఇది కూడా సహివాల్లో టోటల్ బ్లాక్ కలర్ ఉంది. అంటే కొంచెం కపిల అని చెప్పలేము, కొంచెం రెడ్లో కొంచెం మిక్స్డ్ ఉంది. ఇది ఇక్కడ కనిపిస్తుంది చూడ, వైట్ అండ్ రెడ్లో ఉన్నది. ఇవి వచ్చి 60,000 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆవుల క్వాలిటీ కూడా చూడండి, 10 లీటర్ గ్యారంటీ ఉంటుందని చెప్తున్నారు.
ये गाय का रेट अलग रहेगा जावेद भाई,
ఠీకే, థోడా జ్యాదా రహేగా.
ज़्यादा रहेगा।
ఈ ఆవులు కొంచెం రేట్ ఎక్కువ ఉంటుందని చెప్తున్నారు. ఇది చూసుకోవచ్చు. ఇది చూడండి, మొత్తం 11 ఆవులు వచ్చింది. మార్నింగే లోడ్ వచ్చింది హర్యానా నుంచి. చింతల్కుంట ఎల్బీనగర్ మార్కెట్లో వచ్చి కూడా కాంటాక్ట్ చేసి తీసుకోవచ్చు. ఇది చూడండి, ఇవి ఎక్కువ హైట్ ఉండదు. గిర్కి కాంక్రేజ్కి అంత హైట్ ఉండదు. సహివాల్ యావరేజ్ హైట్ ఉంటాయి. మిల్క్ బాగా ఇస్తాయి, కానీ చాలా ప్రశాంతంగా ఉంటాయి. ప్రతి ఆవు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు చూసుకోవచ్చు. ఇది ఏ దూత్కే దాత్ పే హై.
हाँ, दूध के दांत अभी गिरे नहीं उसको।
ఇది పాల పళ్ళ మీద ఉంది. ఫస్ట్ లాక్టేషన్ ఉంది. ఫస్ట్ లాక్టేషన్లో మనము 8 to 10 litre per డేకి పెట్టుకోవచ్చు. లేక చోలిస్తానీలో మిక్స్ ఉంది. ఇది చూసుకోవచ్చు. ఇది రెడ్ అండ్ వైట్లో ఉంది సహివాల్లో. ఇది కూడా క్వాలిటీ చూడండి. ఇది ఈ బచ్చాదియా, ఇది ఫీమేల్ కాఫ్ ఉంది.
हाँ, फीमेल काफ दिया साहब।
కిత్నా లీటర్ దూద్ హై?
अभी कल ही डिलीवरी हुआ है। मैं एक झुंडू पान निकाल लिया, 6 लीटर बोला,
నిన్ననే డెలివరీ. జున్ను పాలు పే. ఠీక్, జున్ను పాలు 6 లీటర్ తీసినామని చెప్తున్నారు. ఏకీ టైం నికాలే, నైట్ డెలివరీ అయింది.
एक ही टाइम निकाला।
వన్ టైమే 6 లీటర్ తీసినామని చెప్తున్నారు. అదే 5-5 లీటర్స్ అయితే యావరేజ్ పెట్టుకోవచ్చు. ఒక గిర్ కూడా ఉంది, గిర్ కూడా సేల్కి ఉంది. వీళ్ళ దగ్గర ప్రతి వారం లోడ్లు వస్తూనే ఉంటాయి. ప్రతి వారం వేరే వేరే లోడ్లు వస్తూనే ఉంటాయి. ఇది చూసుకోండి, రెండు ఆవులు ఉన్నాయి గిర్వి.
गिर का भी दो ही गाय रह गया, निकल गया पूरा।
ఇది చూడండి, కండిషన్ చూడండి, హైట్ అండ్ క్వాలిటీ. ఇది గిర్ కా క్యా ప్రైస్ రహతా?
देखो स्टार्टिंग मेरे पास 60 है, लेकिन लास्ट कुछ नहीं है। जैसा गाय है वैसा रेट है।
గిర్ మే గిర్ 1 లాక్ పైన కూడా ఉంటాయి, 1 లాక్ అబోవ్ కూడా వెళ్తాయి. ఎందుకంటే గిర్ అనేది మనకు క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుంది.
साहिवाल भी रहता है 1 लाख के ऊपर, ऐसा नहीं है, लेकिन गाय के डिपेंड रहता है वो। मैं कोई भी गाय का 1 लाख बोलूँगा कस्टमर नहीं दे देगा मुझे।
ठीक है ठीक है
जो गाय 70 का रहेगा 70 देगा, 80 का रहेगा 80 देगा, 50 का रहेगा 50 भी देगा।
ठीक है ठीक है।
माल के ऊपर डिपेंड है।
साहिवाल में बहुत कम लाख के ऊपर रहते, मगर गिर में तो ज़्यादा 1 लाख के ऊपर ही बात करते।
बिकरा
ठीक है। గిర్లో ఏంటంటుంది అంటే బ్రీడ్ని డిపెండ్ అయి ఉంటుంది ప్రైస్ అనేది. చూసుకోవచ్చు. గిర్ అయితే వీళ్ళ దగ్గర 70 से స్టార్ట్ అయ్యి గిర్ ఆప్కే పాస్ 7 1 లాక్.
70, 60, 80, 90, 1 लाख, जैसा गाय वैसा रेट।
ఠీక్ హై. 60 to 1 lakh మధ్యలో ఉన్నాయని చెప్తున్నారు. ఏదన్నా 1, 2 1 లాక్ పైన కూడా వెళ్తాయి. ఏ కితనే లాక్టేషన్కి హై?
ये अभी सेकंड पे ही है सब।
సెకండ్ లాక్టేషన్ ఉంది. కాంటాక్ట్ చేయండి. Thank you. జై హింద్.